హలో అందరికీ good morning. Narsimlu Chary V T P nine nine one zero fresh vlog continue చేస్తున్నా. ఇప్పుడైతే మస్తు మంచిగా ఉన్నా, నేను ఎంత మంచి మంచిగా ఉన్నా. ఈరోజు గురువారం, డేట్ వచ్చేసి ఎనిమిది తారీఖు మే నెల. ఇంకేం చెప్పాలంటే పనికైతే వస్తున్నాం, అట్లనే ఉంటుంది. ప్లీజ్, ఎందుకేమో నాకు యూస్ రాకొస్తలేవు, నాకు విచిత్రం అనిపిస్తున్నది. వచ్చినా రాకున్నా సరే పెట్టడం తప్పదు. ఇక ఈ పదైతే ఈ మధ్యలో అయితే రెండు మూడు రోజుల నుంచి చూస్తున్నా, పదకొండు పదకొండే మంది చూస్తారు, అట్లా అవుతున్నది. ఏమిటి కాదు. అయితే కంటిన్యూ లంచ్. ఇప్పుడైతే తిన్నాం, తినేసి గుద్దార తినేసి, లేకపోతే పనికి పోయామనుకో తొమ్మిదిన్నర అనుకో, పది దాటి పోయినామనుకో ఓనర్ ఊకుండడు, గుద్దలు దమ్ము ఉంటుంది పంచాయతీ. ఇక ఇష్టం వచ్చినా తిట్టడం తిట్టారు. కానీ ఇక బాగుండదు కదా. ఇప్పటి నుంచి మస్తు ఉంటాయి వ్లాగ్స్, ఇక జెన్యున్ జెన్యున్గా ఉంటాయి. ఊకే ఏం కట్ చేయాలి, నాకు ఎడిటింగ్ చేయడానికి మూడు గంటలు పడుతున్నది, నాలుగు గంటలు పడుతున్నది వీడియో. ఇక ఇప్పటి నుంచి ఏం ఎట్లుంటే అట్లా పెట్టేస్తా. అందరు తిన్నారా? ఇప్పుడైతే టైం అయితే తొమ్మిది ఇప్పుడైతే టైం అయితే తొమ్మిది అవుతున్నది, తొమ్మిది పది నిమిషాలు అవుతున్నది. గేటికి పోవాలి. మధ్యాహ్నం అయితే లంచ్. ఇప్పుడైతే చాయ్ తాగడానికి వచ్చిన, చాయ్ తాగాలి, వెళ్ళిపోవాలి. పని డ్యూటీకి అయితే అవుతున్నది, తొమ్మిదిన్నర అవుతుంది టైం అయితే ఇప్పుడు.
బాగున్నా చూడు, అంత పెద్దగా ఉంటే
నేను చేస్తున్నా, జర మంచిగా పడుతున్నది, జర గట్టిగా వేస్తున్నా చెప్పు.
నువ్వు కథలు కథలు పడతావు. బోర్ మొత్తం కాలిపోయిందా? ఫస్ట్ మంటలు లేకపోతే. నమస్తే, గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. ఇప్పుడు I talking English not Telugu. I'm go to work home food work is. నమస్తే నమస్తే గురుగారు. హలో గాయ్స్, ఇప్పుడైతే నారాయణఖేడ్ పోతున్నాం. కొద్దిగా మిషన్ పడుకోండి. జనం అయితే ఎవరు లేరు గాయస్. ఇప్పుడు నారాయణఖేడ్ అయితే కలుస్తాం. చెప్పడా ఎవ్వరు లేరు. చౌరస్తా మీద ఎండలు కొట్టుడుగా మస్తు ఎండ ఉన్నది అన్న, అందుకోసం ఎవరు ఉంటలేదు. మొత్తం దంగిపోయినాయి చూడు. చూపెట్టాలి పెద్ద మనుషులకు. మనదంటే ఎట్లా నడుస్తుంది, మనది కాదు కదా. ఏం చేసిరంటే చూపెట్టని కూడా ఉండాలి. మస్తు ఇబ్బంది పెడతాయి అసంటి. కొన్ని వీడియో ఒక తాళ్ళలో చూస్తా మస్తు అనిపిస్తాయి ఇట్లా ఇటువంటి చూస్తే గుడ్లు. నువ్వు లొల్లి చేయకే ఏమన్నా
పెట్టిండు మా వాడు మీరు మళ్ళా
ఏమైందన్నా గట్ట చేసావు? అయ్యో అంతే, మనం తినే తినే తీయే తీయే అని అయిపోయిందన్న పనిని.
మనకి ఎందుకురా పేద బార్తలు ఇచ్చిన బార్తలు మనకి ఎందుకు?
కొరగాలి ఇప్పుడు. ఐదు నెత్తులు మూడు గడ్డాలు.
లగ్గం చేసుకోవాలంటే ఎంత కష్టం అవుతుంది. కష్టమైనాక లగ్గమైనాక పిల్లలు అవుతారని ఆయన, కష్టపడితేనే అవుతారని ఈయన.
మస్తు కష్టపడ్డా కిలో బాది.
ఈయన బాగా కష్టపడ్డాట.
ఆ.
లేదా ఈయనకి బాగా మంచిగా జూమ్ చేసి జూమ్ చేసి తీసుకో జరిగిన.
అవును, యాది ఎప్పుడు ఎప్పుడు యాది తింటే అప్పుడు చూసుకున్నాను.
త్రీ ప్లస్ రైన్ మోటార్ గుంతు కూసాడు, సింగిల్ పే త్రీ డేస్ అని నడిపిస్తాడు. ఏమో హెల్పర్ రా, చెప్పాలంటే హెల్పర్.
కరెక్ట్, బాగున్నాడు. ఇప్పుడైతే ఆరున్నర అవుతున్నది. ఇక నారాయణఖేడ్ నుంచి అయితే ముంజకాయలు తెచ్చి అదే డజన్ ముంజకాయలు అయితే తెచ్చిన. ఇప్పుడు తినాలి, టైం పాస్. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇప్పుడైతే ముంజకాయలు తింటున్నా. సీజన్ ఉన్నప్పుడు ఏదైనా సరే పండ్లు తినాలి. సీజన్ అయిపోయినాక తిందామంటే ఇటువంటి పండ్లు ఇటువంటి దొరకాయి. చాలా బాగుంటాయి ముంజకాయలు. ముంజకాయలు అయితే తిన్నాం తిన్నాం. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. ఈ వీడియో అయితే ఇంతే. ఇక రేపు మంచిగా ఉంటుంది వీడియో. రేపు శుక్రవారం మస్తు ఉంటుంది వీడియో, ఎక్కువ ఉంటుంది ఇంకా.